డాక్టర్ సి హెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన ఇరవై నాలుగవ భాగం నాలుగు ఎనిమిది ఇరవై ఐదు. పగటి కల వ్యాసతోరణమనే వ్యాస సంకలనంలో రమణ పగటి కలల గురించి ఒక వ్యాసం రాశారు. అది మన పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు ఆ వ్యాస తోరణంలో మనకి వచ్చింది, మనం లైవ్ చేశాం. దాన్ని. నిరాశ దురాశలతో కుంగిపోయే మానసిక దివ్య ఔషధం కల. పగటి కల అనేది మనుషుడు దేవుడికి ఇచ్చిన మంచి వరాల్లో మనసులో పేరుకుపోయిన దురాశలను నిరాశలను అంది అందని అంశాలు ఆశలుగా పరిమార్చి వేసే ముందు మందు మితంగా సేవిస్తే కండ గుండెకు కూడా పుష్టినిచ్చే దివ్య ఔషధం. ఎంతసేపు కల ఉంటే అంతసేపు బుర్ర పనిచేస్తూనే ఉంటుంది. కావలసిన ముడి సరుకు కోరిక తీరిక గొప్పవాడు భేదవాడు బలవంతుడు అర్భకుడు మేధావి మేధకుడు సమర్థుడు అసమర్థుడు అనే భేదం లేక అందరికీ ఉచిత ప్రవేశం లభించే స్వర్గసీమ పగటిక. ముఖ్యంగా రెండో కోవ మనుష్యులకు దివ్య ఔషధం. రచయితలు వేయి పడగల నవలలు, మహాప్రస్థాన గేయాలు, కామేశ్వరరావు గారి వ్యాసాలు అవలీలగా రాసేస్తూ ఉంటారు. ఇంజనీర్లు తొలిసారిగా ఇంజనీర్లు తొలిసారిగా రేడియోలు, విమానాలు, టెలివిజన్లు కనిపెడుతూ ఉంటారు. నాగేశ్వరరావులు సావిత్రి రేలంగిలా నటించి పారేస్తూ ఉంటారు. అన్ని కలలకి చివర ఒక గుండు సూది లాంటి నిజం సున్నితంగా గుచ్చుకొని మేల్కొల్పుతాడు. నిన్న సన్నటి నిట్టూర్పుతో అది కల ఇది ఇలా అన్న గ్రహింపుతో కథ ముగుస్తుంది. విషాదాంతం అని తెలిసి కూడా ప్రతి వ్యక్తి మోసుపడి కనేవి పగటి కల. ఆనంద బాష్పాలు దుఃఖ బాష్పాలు కలవడంలోనే ఆ మాధుర్యం ఉందేమో. పగటి కలల గురించి ఎంత వివరంగా విశ్లేషణాత్మకంగా చెప్పిన రమణ తన రచనలో వీటి ప్రస్తావన కూడా చేశారు. చేదులాంటి నిజమైన వర్తమానంలో బ్రతకలేని మధ్యతరగతి మానవుడు అసత్యమైన తీయగా ఉండే కలల్లోకి తరు తరచూ పో జారిపోతూ తాత్కాలికంగా సమస్యల బారిన పలాయనమవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక్కోసారి తన తీరని కోరిక తీరాలని తేరు కేరుకునే ఆశ నిజం జీవితంలో తీర్చుకోలేక కలలో సునాయాసంగా వాటిని అన్నిటినీ అనుభవిస్తూ అక్కడ ఆనందాన్ని వెతుక్కు. రమణ గారి పాత్రలను దాదాపు మధ్య తరగతికి చెంది తమ ఆశల్ని అణగారిన కోరికల్ని తీర్చుకోలేని వీళ్ళందరూ చాలా తరచు వ్యక్తావ్యక్త స్థితిలో పగటి కలలోకి జారిపో మధ్యతరగతి మనిషి జీవితంలో తగిలే ఎదురు దెబ్బలు తట్టుకోలేక దిక్కుతోచని స్థితిలో కలల్లోకి ఎలా పరుగులు పెడతారో బాగా పట్టి చూపించాడు. విక్రమార్కుడి మార్కు సింహ కలతోనే ప్రారంభం. సినీ హీరో కావాలని కోరుకునే రాజు కలగంట. చార్లీ చాప్లిన్ సినిమాల ప్రభావం, ముఖ్యంగా విషాదభరిత హాస్యం రమణ రచనలో స్పష్టం. ఆకలి ఆనందరావు, యువరాజు మహారాజు లాంటి కథలు పైకి హాస్యం ఉన్న అంతర్లీనంగా విషాదం తొంగి చూస్తూ. గురజాడవారి గురు జాడవారి కన్యాశుల్కంలో ఎన్నో సన్నివేశాలు పైకి హాస్యం కనిపిస్తున్న దానిలోని ప్రధాన సమస్య ఆడపిల్లల్ని అమ్మడం అనే భయంకరమైన గుండెల్ని పిండేస్తూ ఉండే విషాదం. ఆ దురాచారం ఈనాడు లేకపోవటం దురదృష్టవశాత్తు ఈనాడు కన్యాశుల్కం నాటకంలో హాస్యాన్ని ఆస్వాదిస్తున్నారు. కానీ ఆనాటి ఆ సమస్యపై విషాదంగా అంతగా దృష్టి నిలపడం లేదని చెప్పవచ్చు. కథావస్తువులో కొత్తదనం వైవిధ్యం. హాస్యం అంటే విదూషకుడి హాస్యం బండహాస్యమే అనుకునే ధోరణి రమణ గారి హాస్యరచన నూతన పుంతలు తీర్చిదిద్దిన అందాన్ని వర్ణించడం ఆయనకి ఇష్టం. బ్రహ్మ ముందస్తుగా ఓ ముక్కు తయారు చేసి ఆ ముక్కు అందానికి ముగ్ధుడైపోయి దానికి సరిపోయేటట్టుగా రాదంటే మిత్రవాక్యం అయిపోయింది. ఇక్కడ ఈ రమణ గారి గురించి గొప్ప గొప్ప వాళ్ళు ఏం చెప్పారు. శ్రీ వాకాటి పాండురంగారావు గారితో ముఖాముఖి చేశారు డాక్టర్ సుశీల గారు. రమణ గారితో మీ పరిచయం ఎలా జరిగింది అని ఈమె ప్రశ్న అడిగితే, యాభై మూడులో ప్రజాపత్రికలో రమణ పనిచేశారు. మా మొదటి పరిచయం అక్కడ. మైలాపూర్లో రమణ ఎదిరింట్లో బాపు ఉండేవారు. ఆ ఇంటి కింద భాగంలో నండూరి రామ్మోహన్ రావు ఉండేవారు. రమణకప్పుడు పాతిక. పంతొమ్మిది యాభైలో మద్రాసు లయోలా కాలేజీలో బాపు నాకు మూడేళ్లు సీనియర్. ప్రజాపత్రికలో పనిచేయటం ఒక గొప్ప అనుభవం.
Shiromani editor Krovvidi Lingaraj assistant editor. రచనలు చేయటం, పాటలు పాడుకోవడం, సినిమాలు తెగ చూడటం మా హాబీ. ఇండియన్ రిపబ్లిక్లో పనిచేసే మోతే వేదకుమారి ఏలూరు, టంగుటూరి సూర్యకుమారి పత్రికా ఆఫీసుకు వచ్చేవారు. తర్వాత కొన్నాళ్ళకి పత్రిక మూతపడి ఉద్యోగం పోయిన పిక్నిక్ ఏర్పాటు చేసుకొని సరదాగా సెలబ్రేట్ చేసుకో. ప్రశ్న: రమణ రచనలో మీకు ఇష్టం? కానుక అత్యుత్తమ రచన. నిజానికి సీరియస్ కథల్లో రమణలోని రచయిత మనకు కనిపిస్తుంది. భారతీయ ధోరణి, సంస్కృతి ఆయనలో, అదే ఆయన పాత్రలో ప్రతిబింబిస్తుంది. రమణ రచనా విధానం శైలిలో మీరు గుర్తించిన ప్రత్యేకత? రమణని కేవలం హాస్య రచయిత అంటానికి వీలు. రమణ జీవితంలో చాలా కష్టాలు పడి ఆ అనుభవంలోంచి మంచి కథకులు వచ్చారు. ముఖ్యంగా యువరాజు, మహారాజు, ఆకలి ఆనందరావు కథలు కష్టాన్ని, కళ్ళనీళ్ళని హాస్యం ద్వారా వ్యక్తీకరించి విషాదభరితమైన చార్లీ చాప్లిన్ కథల్లాంటివి. అక్కడ ఒక ప్రత్యేకత, ఆ పాత్రలు కష్టాన్ని సుఖాన్ని ఒకే విధంగా స్వీకరిస్తారు. కానీ తిరుగుబాటు చెయ్య, విప్లవం కూడా కనిపించింది. మీ అనుబంధం? రమణని ఏకవచనంలో పిలిచే అతి కొద్ది మంది మిత్రులలో నేను. బాపు రమణలిద్దరూ మిత భాష వారి రమణ. కానీ రమణ ఆత్మీయులతో చాలా బాగా మాట్లాడు. బాపుకి హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ మీద అభిమానం. అందరం కలిసి సినిమా చూసేవారు. వుడ్ హౌస్ నవలలు చదివేవారు. కథలు రాసి పత్రికలకు పంపేవారు. మా ఇద్దరి కథలకి బాపుయే బొమ్మలు గీసేవారు. ఆ నా ఏడు వారాల కథలు రమణకి నేను అంకితమిచ్చానంటున్నాడు వాకాటి. చక్కని లేఖక లేఖా వ్రాయసగాడు రమణ. అద్భుతంగా రాస్తాడు ఉత్తరాలు, లేఖలు. జీవితంలో కన్నీరు పెట్టాల్సిన సందర్భంలో కూడా నవ్వే నిబ్బరం. ఎటువంటి కష్టాలొచ్చినా ద్వేషం, హింస లాంటి ఆలోచన లేకుండా నిబ్బరంతో ఎదుర్కోవడం రమణ గొప్పతనం. కష్టాన్ని కొంత ప్రయత్నం, కొంతకాలంతో నెట్టుకొని నిరాశ, ద్వేషం లేకుండా ఆర్ద్రత, ఆశ, నవ్వు ప్రజలకి అందజేయటం చెయ్యాలి. సత్ రచయిత Vakati Pandurangarao, retire editor retire Andhraprabha, Hyderabad. Indraganti Srikanta Sharma గారితో ముఖాము. రమణ రచనలో మీకు ఇష్టమై రమణ ఆర్ద్రత ఉన్న మనిషి. తన చుట్టూ ఉన్న సమాజాన్ని పరిశీలించి తన రచనలో ప్రతిబింబ చేయ తెలుగుదనాన్ని పండించడం గొప్పతనమైన జీవితం గురించి క్లియర్ అండ్ అండర్స్టాండింగ్. బుడుగు అప్పారావుల పాత్ర సృష్టి అద్భుతం. ఎన్నేళ్లైనా బుడుగు వయస్సు మార్పు రాదు. కాలంతో పాటు వయస్సు పెరగకుండా అదే వయసులో ఉంటేనే ఆ పాత్ర సజీవంగా ఉండిపోతుంది, చిరంజీవిగా పాఠకుల. రమణ రచనలో మీకు నచ్చిన ప్రత్యేక. రమణ గారు తనకు ముందున్న హాస్య రచయిత మూస పద్ధతిని అనుసరించారు. హాస్యమంటే కండ బండ హాస్యం అనుకునే అభిప్రాయాన్ని మార్చి హాస్యమంటే వల్గారిటీ కాదు, దాన్ని మోడర్నైజ్ చేశారు. వీరేశలింగం, పానుగంటి చిలకమర్తి కంటి గురజాడ డీవియేట్ అయ్యారు. భాషలో, పాత్ర చిత్రణలు, ఎక్స్ప్రెషన్లు, నెగటివ్ క్యారెక్టర్ గిరిజా గిరీశంలో కూడా హాస్యాన్ని పండి అదే ఒరవడిలో స్వీకరించాడు రమణ. ముఖ్యంగా ముత్యాల ముగ్గు చిత్రంలో కాంట్రాక్టర్ పాత్ర గిరీశంలో వెలుగు నీడలు. సినీ రంగంలో అవకతవకల్ని విమర్శిస్తూ మంచి హాస్యం పండించడం, గిరీశం పాత్రను ఎన్నుకోవడం రమణ సక్సెస్ అవ్వడం. మనుషుల్ని తిట్టకూడదు, మనిషిలోని బలహీనతని వెలికిరించవచ్చు, మానవీయతని ఎక్స్పోజ్ చేయాలి. రమణ కథ చెప్పే విధానంలో ముఖ్యంగా బిగినింగ్లో కొత్తదనం ఉంటుంది. డైలాగ్స్ రాసే విధానంలో ఈజ్ ఉంటుంది, లిరికల్గా ఉంటుంది. తన ప్రతి సినిమాలోని పాటల్లో ఆయన ప్రమేయం. మూగ మనసులు ఇతరులు పూలదండలో దారం దాగుంది అన్న థీమ్ ఆయిందేనని కొద్ది మందికే తెలుసు. లిరిక్స్ రాయగలరు, పాడగలరు, బుర్ర కథలు చెప్పగలరు, అన్ని రహస్యం. కర్ణాటక సంగీతం తెలుసు. తెలుగు బడు తెలుగు పలుకుబడులు దొరికినా నెత్తిన పెట్టుకోడు. చివరగా బాపు రమణ గురించి బొమ్మని రాతను ఎలా విడదీయలేము. వాళ్ళిద్దరినీ కూడా అలాగే విడిగా ఊహించలే. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, ఆంధ్రప్రభ, హైదరాబాద్. శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి ముఖాము. హాస్య రచనలో రమణ గారు ప్రవేశించారు పెట్టిన నూతన ఒరవడి గురించి మీ అభిప్రాయం? హాస్య రచయితగా ఆయనని అవమాన పెట్టద్దు. ఆయన గురజాడ, భమిడిపాటి వాళ్ళిద్దరిని అనుసరించి ఉండొచ్చు. అంతవరకు ఉన్న అర్భక హాస్యానికి ప్రాణం పోసి బాయ్ మీట్స్ గర్ల్స్కి కొత్త రూపమిచ్చి మంచి ప్రేమ కథల్ని వండారు. గురజాడ రమణ గారికి ఆరాధనా పురుషుడు. గిరీశం లెక్చర్లు అవి రాయటానికి ఒరవడి గురజాడ నుంచే కదా తీసుకుంది. మీ ఇష్టపడే ఆయన రచన ఏది, ఎందుకు? రాజకీయ బేతాళ పంచవింశతి కన్యాశుల్కం రచనకి దీటు. నార్లవారు దీన్ని తిరస్కరిస్తే అప్పుడు ఆంధ్రప్రభలో వేశారు. మొదట దీన్ని ఆంధ్రజ్యోతి కోసం నార్లవారు అడగ్గా రాశారని విన్నా. బుడుగు ఇష్టమే. మొత్తం మీద ఆయన రచనలు ఇష్టం లేదంటూ ఏదీ లేదు. మరో విషయం, రమణ గారు ఆయన రచనల కంటే గొప్పవాడు. అది గొప్ప. A good man he is. ఆయన అజాత శత్రు. ముళ్ళపూడి రమణీయార్థక ప్రతిపాదితం కావ్యమంటా నేను అని గొప్ప కీర్తి కిరీటం. రమణ గారి రచనా పద్ధతిలో ఏది ఆకర్షించింది? భాషా పదబంధాల వాక్య నిర్మాణ వైచిత్ర. రమణ గారి శైలీ చమత్కారాలు నచ్చాయి. సందర్భానుసారంగా వాక్య నిర్మాణం ఉంటుంది. మన మధ్యతరగతి సంసారాల్లోని తెలుగుని ఆయన వండుతాడు. వండి పాఠకుడికి నైవేద్యం పెడతారు. అంతేగాని పిష్టప్రదానం చెయ్యరు. విశాఖపట్నం, గోదావరి జిల్లాల తెలుగు రాస్తారు తన శైలి. రాబేపం రాజకీయ బేతాళ పంచవింశతిలో కానీ విక్రమార్క సింహాసనం, గిరీశం లెక్చర్లలో సెటైర్ని ఎన్నుకోవటం జరిగింది ఎందుకు? సబ్జెక్టులో మరొక రకంగా రాయటం అనేది కుదరదు కనుక. వ్యంగ్యం, హాస్యం రచయిత చేతిలో ఆయుధ, సమాజాన్ని వెక్కిరించడానికి పనికి వచ్చే పని. రమణ గారి కథలు చార్లీ చాప్లిన్ ప్రభావం ఉందా? Charlie Chaplin tragic humour Ramana గారికి నచ్చితే నచ్చదు. యువరాజు మహారాజు, ఆకలి ఆనందం ఇటువంటి కథలు రచయిత గంభీరంగా ఉండి చార్లీ చాప్లిన్ లాగా నవ్వుతూ ఏడిపిస్తారు. ఆయా రచనల కాలం నాటి సమకాలీన సాహిత్యం గురించి చెప్పగలరా? సమకాలీన సాహిత్యం అంటే ఆంధ్రపత్రిక, నండూరి రమణ గార్ల యుగం. సరదాగా హాయిగా చదువుకుందుకు పనికి వచ్చే కథల గతించల, కానీ కాస్త వెనకబడి. అస్సలు పీరియడ్ అందరి జీవితాల్లో ఉంటుంది కనుక దానికి మరణం అనేది లేదు. అది ఎవర్ గ్రీన్ పీరియడ్. ఆనాటి భావ అభ్యుదయ కవిత్వ ప్రభావం ఈయనపై ఎంత మేరకు ఉంది?
ఇండైరెక్ట్గా ఉండొచ్చు. ప్రభావం అంటూ ప్రత్యేకంగా ఉండకపోయినా స్నేహం వల్ల కదా ప్రేమ కథలు ఇతర కథలు వచ్చేవి. అసలు భావకవిత్వం ప్రభావం వల్లని మన వాళ్ళు నవలలు కథలు రాశారని మర్చిపోతే ఎలా బాబు? మీకు తెలిసి బుడుగు అప్పారావు మొదలైన పాత్రల సృష్టికి ప్రేరణ పూర్తి నిజ జీవితంలో ఎవరైనా ఉన్నారా? బుడుగు ప్రేరణకు రమణ గారి బాల్యం కారణం కావచ్చు. కొంత అప్పారావుకి అనేక అప్పారావుల కలయి. నిజానికి రమణ గారే తన్ను చూసి నవ్వుకొని చిత్రించి కూడా ఉండొచ్చు. ప్రేమించి చూడు సినిమాలో ఆయన రాసిన పాట బాగా ప్రజాదరణ పొందింది కదా. తర్వాత ఆయన ఎందుకు సినిమాలు పాటకు రాయలేకపోయారు? పాటలు రాసే వాళ్ళ కడుపు కొట్టడం జీవహింస, లివ్ అండ్ let live అని ఆయన పాలసీ కావాలి. సరదాకి ఒక పాట రాయడం వేరు, ఆ వృత్తి ఆయన స్వీకరించలా. రమణ గారు నిర్మాత నిర్మాత పాటలు రాయిస్తాడు కానీ రాస్తూ కూర్చోడు కదా. పత్రికా రంగంలో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం నేటి సాహిత్య పోకడల మీ అభిప్రాయం ఏమి? నేడు రచనల్లో హింస, సెక్సు ధోరణి మన దివాలా కోరు తరాన్ని చూపిస్తుంది. న్యూ నియో రిచ్ క్లాస్ ఏర్పడిన తర్వాత వాళ్ళకి మందు మగువ అడ్డు వస్తే దౌర్జన్యం తప్ప ఇంకేముంది? అది సంస్కారహీనమైన న్యూ రిచ్ క్లాస్ శ్రీమంతుల యుగం ఇది. Age of money volume volumes is driving age of money volumes is driving. Puranam Subrahmanya Sharma, పదమూడు ఎనభై ఒకటి, జర్నలిస్ట్ కాలనీ, హైదరాబాద్. మిగతా ఇంటర్వ్యూలు ఈసారి.